ఓం శ్రీమాత్రే నమః. అర్జునుడు తన సొంత అన్నదమ్ములైన కౌరవులను చంపలేకపోతున్నాను శ్రీకృష్ణ పరమాత్మ నారాయణ, నేను వీళ్ళు నా సొంత బంధువులు కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళను చంపలేను. ఎందుకంటే వీళ్ళు నా రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు, వీళ్ళని చంపడానికి నాకు మనసు రావట్లేదు. నా చేతిలో గాండీవం ఉంది, కానీ ఇప్పుడు నేను గాండీవం ఉన్నా కూడా వీళ్ళని చంపడానికి కలిగిన ధైర్యాన్ని కోల్పోతున్నాను. నాకు కన్నీళ్ళు తప్ప ఇంకేమీ కూడా కనిపించట్లేదు. శ్రీకృష్ణ, నేను ఏం చేయను, ఈ యుద్ధంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నాకు చాలా భయానకంగా ఉంది, ఈ యుద్ధం చేస్తానో లేదని చెప్పేసి అర్జునుడు మహాభారత యుద్ధము ఇంకా మొదలవుతుంది అనేటప్పుడు ఈ విధంగా మాట్లాడతాడు. ఇంకా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎలాంటి ఉపదేశం చేస్తే అతను యుద్ధానికి మొదలవుతాడు, ఎలాంటి ఉపదేశం చేస్తే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా తమదైన జీవితాన్ని ఎందుకు పుట్టారు, జీవితంలో ఏం చేయాలి, ఏం సాధించాలి, నిజమైన జీవితం అంటే ఏమిటి, జీవితానికి అర్థం అంటే ఏమిటి అనేది తెలుసుకోవాలి. ఇది అర్జునుడికే కాదు ప్రపంచమంతటా కూడా ఉపయోగపడాలని శ్రీకృష్ణుడు గీతని అర్జునుడికి బోధిస్తాడు. అయితే అర్జునుడు శ్రీకృష్ణుడికి ఈ విధంగా అన్నప్పుడు, అంటే నేను యుద్ధం చేయలేకపోతున్నాను, స్వయాన నా అన్నదమ్ములను చంపలేకపోతున్నాను స్వామి అని చెప్పినప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. అర్జున, నువ్వు చంపేది శరీరాలను కాదు, కేవలం ఆత్మలని. ఆత్మలు ఇప్పుడు చనిపోయినా మళ్ళీ జన్మకు కూడా శరీరాన్ని ధరించి మళ్ళీ పుడతాయి. ఎందుకంటే ఇప్పుడు కేవలం నువ్వు వాళ్ళ శరీరాలను మాత్రమే చంపేస్తావు, ఆత్మని కాదు. ఆత్మ అనేది ఎప్పుడూ కూడా నిశ్చలంగా ఉంటుంది. ఆత్మకి మరణం ఉండదు, ఆత్మకి కేవలం జననమే ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే నా లోపల అంకితమవుతుందో అప్పుడే ఆత్మకు మోక్షం లభిస్తుంది అని అంటాడు కృష్ణుడు. అంటే అర్జునుడు చంపేది వాళ్ళ శరీరాలను మాత్రమే, వాళ్ళు మళ్ళీ పుడతారు అని చెప్పేసి చెప్తాడన్నట్టు. అయితే అర్జున, నేను అంటే శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పిన తర్వాత అర్జునుడు మళ్ళీ ఒక ప్రశ్న అడుగుతాడు. శ్రీకృష్ణ, వీళ్ళందరూ కూడా శరీరాలే కదా, అయినా కూడా వీళ్ళపైన నేను దయ చూపాలి కదా, ఎందుకంటే ప్రపంచంలో పాపాత్ములు ఉంటారు కదా, వాళ్ళని చంపడం ద్వారా నాకు కర్మబంధం అంటే పాపం చుట్టుకుంటుంది కదా అని అంటాడు. అయితే అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని కూడా నేనే, అంటే అర్జునుడి నేనే, దుర్యోధనుడిని నేనే, భీష్ముడిని నేనే, అన్నీ నేనే, ఈ సకల చరాచర జీవుల్లో అన్నిట్లో కూడా నేనున్నాను. ఈ చెట్లు, నేను సూర్యుడి కంటే ముందే ఉద్భవించాను.
సూర్యుడి తర్వాత కూడా ఉన్నాను, తర్వాత కూడా ఉంటాను, ప్రపంచం ఉన్నంత వరకు కూడా ఉంటాను అని చెప్పేసి శ్రీకృష్ణుడు చెప్తాడు. అయితే వీళ్ళని అంటే వీళ్ళ పట్ల ఎందుకు కరుణించ చూపకూడదు అంటే, ప్రపంచంలో ఒక వజ్రము బురదలో పడుతుంది. కానీ బురదలో పడిన తర్వాత ఆ వజ్రము ఎప్పుడూ ఆ బురదలో ఉన్నట్టే ఉంటుంది. తన తన శక్తిని, తన సామర్థ్యాన్ని, తన జీవితం యొక్క రహస్యాన్ని ఎప్పుడూ కూడా తెలుసుకోలేదు. కాబట్టి కొన్ని ఆత్మలు బురదలో పడిన వజ్రంలాగానే మిగిలిపోతుంటాయి. వాటికి దండన లభించాలి. వాటికి దండన లభించిన తర్వాత అవి నా దగ్గరకు చేరుకొని మళ్ళీ జన్మిస్తాయి. మళ్ళీ జన్మించిన తర్వాత మళ్ళీ మరణిస్తాయి. అలా జన్మిస్తూ మరణిస్తూ అవి జీవితం విలువ పరమాత్మ అని తెలుసుకున్నప్పుడే, నా లోపల అంకితమైనప్పుడే వాళ్ళకు జన్మ అనేది ముగింపు ఉంటుంది. ప్రతి మనిషికి కూడా ముగింపు అనేది నా దగ్గరే ఉంటుంది అర్జున. కాబట్టి దండన, ఆత్మకి దండన లభించాలి. కాబట్టి ఈ దుర్యోధనుడికి వీళ్ళందరికీ కూడా దండన లభించడంలో నీకు ఎలాంటి కర్మ కూడా చుట్టుకోదని చెప్పేసి చెప్తాడు. అయితే శ్రీకృష్ణుడికి అర్జునుడు ఇంకొక ప్రశ్న కూడా అడుగుతాడన్నట్టు. ఏమిటి అంటే, ఈ కర్మబంధం అంటే ఏమిటి శ్రీకృష్ణ, వీళ్ళని చంపడం ద్వారా నాకు పాపం చుట్టుకోదు అని అంటున్నావు, ఏ విధంగా చుట్టుకోదు అని అర్జునుడు మళ్ళీ ఒక ప్రశ్న వేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. చూడు అర్జున, ప్రతి కార్యం కూడా కర్మ కాదు. అంటే మనం చేసే పని ప్రతి ఒక్క కార్యం అనేది కర్మబంధం అనేది ఏర్పడదు. అయితే కర్మబంధం ఏర్పడకుండా కార్యాన్ని ముందుకు సాగించవచ్చు, అంటే కార్యాన్ని నడిపించవచ్చు. ప్రతి కార్యం కర్మ కాదు, కానీ ప్రతి కర్మ కార్యం అవుతుంది. అయితే అంటే దీనికి చెప్తాం చూడండి, కార్యం వల్ల కర్మబంధం ఏర్పడకుండా ఉండాలంటే శ్రీకృష్ణుడు కొన్ని చెప్తాడు. ఒకటి సకామ కర్మ, ఒకటి నిష్కామ కర్మ అని చెప్తాడు. అంటే సకామ కర్మ అంటే ఒక మనిషి ఒక కార్యాన్ని చేయాలి, ఒక కార్యాన్ని చేస్తాడు. అయితే దాని ద్వారా వచ్చిన ఫలితాన్ని ఆ మనిషి ఆశిస్తాడు. దీన్నే సకామ కర్మ అని అంటాడు. ఇంకొకటి నిష్కామ కర్మ అంటే ఒక మనిషి ఒక పనిని చేయడం ద్వారా తను పని తను చేసుకుంటూ పోతాడు. దీని ద్వారా అతనికి ఫలితాన్ని మాత్రం ఆశించడు. దీన్ని నిష్కామ కర్మ అని అంటాడు. అయితే అర్జునుడు ఈ విధంగా అడుగుతాడు, ఈ నిష్కామ కర్మ సకామ కర్మ చేయడం ద్వారా మనిషికి కర్మబంధం ఏ విధంగా ఏర్పడకుండా ఉంటుంది శ్రీకృష్ణ అని అంటే, చూడు అర్జున, సకామ కర్మ అంటే మనిషి ప్రతి కార్యం చేసిన తర్వాత అతను దాని ద్వారా వచ్చే సంతోషాన్ని కానీ దాని ద్వారా వచ్చే సుఖాన్ని కానీ మనిషి ఆశిస్తూ ఉంటాడు. అంటే ఒక పని చేశాడు, ఒకరికి ఏదైనా సరే ఒక పని చేసిన ద్వారా దాన్ని ఫలితాన్ని ఆశిస్తూ ఉంటాడు. అంటే అతను ఫలితాన్ని ఆశించేదాన్ని సకామ కర్మ అని అంటారు. ఒక కార్యం చేసిన తర్వాత ఫలితాన్ని ఆశించకుండా చేయడాన్ని నిష్కామ కర్మ అని అంటాడు. అయితే మరి దీని ద్వారా నేను నాకు కర్మబంధం ఏర్పడకుండా ఎలా ఉంటుంది శ్రీకృష్ణ అంటే, చూడు అర్జున, సకామ కర్మ చేయడం ద్వారా అంటే చూడు, ఇప్పుడు నువ్వు యుద్ధం చేస్తున్నావు, ఈ యుద్ధంలో నువ్వు ఓడిపోయావనుకో, నువ్వు చాలా కృంగిపోతావు. తద్వారా నువ్వు కౌరవులపైన పగ తీర్చుకోవాలనుకుంటావు. ఆ పగ తీర్చుకునే కర్మ అంటే పగ తీర్చుకునే క్రమంలో నీకు కర్మబంధం అనేది ఏర్పడుతుంది, అంటే పాపం చుట్టుకుంటుంది. చూడు, ఇదే యుద్ధంలో నువ్వు గెలిచావనుకో, ఈ యుద్ధం ద్వారా నీకు అహంకారం అనేది వస్తుంది. ఈ అహంకారం ద్వారా నువ్వు ఇంకా చాలా రాజ్యాలు గెలుచుకోవాలి, ఇంకా రాజ్యం ఏలాలి, రాజుని అవ్వాలని చెప్పేసి ఇంకా కొన్ని అంటే అహంకారం ద్వారా పాపాలు చేస్తావు. దాని ద్వారా నువ్వు ఇంకా పాపాత్ముడు అవుతావు. కాబట్టి నువ్వు అసలు ఫలితాన్ని ఆశించకుండా, అంటే నిష్కామ కర్మ, అసలు ఫలితాన్ని ఆశించకు, నీ పని నువ్వు చేసుకుంటూ పో. దాని ద్వారా నీకు యుద్ధం జరిగిన తర్వాత నువ్వు ఏమి ఆశించవు కాబట్టి దుఃఖము కలగదు, తర్వాత సంతోషము కలగదు. అయితే ఇది ఎలా కలగకుండా ఉంటుందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి. ఇవి వినడం ద్వారా చాలా మనకి జీవితంలో చాలా వాటికి కూడా సమాధానాలు దొరుకుతాయి. అయితే యుద్ధం గెలిచిన తర్వాత సంతోషము దుఃఖము రెండూ ఉండవంట అర్జునుడికి. అది ఎలా జరుగుతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కంటిన్యూషన్గా ఈ వీడియో చూస్తూ నెక్స్ట్ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. అప్పుడు గీతలో ఉన్న విషయాలను మనం పూర్తిగా తెలుసుకునే వాళ్ళం అవుతాము. ఎందుకంటే సగం వినడం ద్వారా మీకు అర్థం కాదు కదండి. కాబట్టి కంటిన్యూషన్గా నేను నెక్స్ట్ వీడియోలో అసలు యుద్ధము వల్ల ఫలితం ఆశించకుండా ఉంటే అర్జునుడు ఏ విధంగా సంతోషంగా ఉంటాడనేది నేను చాలా క్లుప్తంగా వివరిస్తాను. ఆ వీడియో కూడా చూడండి.